హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 20వ తేదీన గురువారం రోజున అయితే ఈ ధనస్సు రాశి వారికి ధనవంతులు కాబోయే సమయం రానే వచ్చింది. కనుక ఈ ధనస్సు రాశి వారికి ధనవంతులు అయ్యే సమయం ఎలా వచ్చింది? శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించి మోసపోవడం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారిని గురువుగారిని సంప్రదించండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటలు మాత్రం తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారికి ధనవంతులు ఎలా అవుతారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ ధనస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎప్పుడు కూడా దానం చేయాలి అనేటువంటి భావన అనేది కలిగి ఉంటుంది. దాన ధర్మాలు చేయాలి అనేటువంటి భావన అయితే వీరిలో చాలా అధికంగా ఉంటుంది. అత్యంత గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనస్సు రాశి వారి జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సుఖవంతమైనటువంటి జీవితాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప స్థాయిలో ఉంటారు. సమాజంలో కూడా వీరికి మంచి పేరు అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే వీరి ఇతరులతో పోటీ అంటే పోటీ పడడం అధికంగా ఉంటుంది. ఒకరు ఏదైనా సాధించాలి అని అనుకునే లోపు వీరు సాధించి చూపిస్తూ ఉంటారు. అంత పట్టుదలతో వీరైతే ఈ ధనస్సు రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ ధనస్సు రాశి వారు ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే వీరు తప్పకుండా సాధిస్తూ ఉంటారు. డబ్బుకు లోటు ఉండదు. కుజుడు శుభ ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఈ ధనస్సు రాశి వ్యక్తులపై ఉంటాయి. దీంతో వీరు ధనవంతులు అవుతారు. మీ తలరాత కూడా మారుతుంది. మీ కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ఈ ధనస్సు రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ఒక సమయం అనేది ఉంటుంది. ఈ రాశి వారి వ్యక్తులకి ఆ సమయం వచ్చేసింది. త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. మార్చి 20వ తేదీన గురువారం రోజున అయితే మీ తలరాత అనేది అద్భుతంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుండో కలలు కన్నవి కూడా నెరవేరుతాయి. ఈ రాశివారు కోరుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయి. ఇదంతా కూడా ధనస్సు రాశి వారికి ఆ దేవత యొక్క అనుగ్రహం మీపై పడడం వల్ల మీరు ధనవంతులు అవకాశం అనేది రానే వచ్చింది. అందుకు కారణం బుధిత్య రాజయోగం ఏర్పడడం వల్ల ఈ రాశివారి జాతకం మారబోతుంది. వాస్తవానికి బుధుడు మరియు సూర్యుడు మీనా రాశిలో కలిసి ప్రయాణంతో ఈ రాశిలో శని కలయిక వల్ల ఈ రాశి వారికి ఆర్థిక, సామాజిక మరియు కుటుంబ విషయంలో చాలా ప్రయోజకరంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి సానుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో ధనవంతులు అయ్యే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ప్రతి ఒక్క రంగంలో కూడా వీరు సక్సెస్ని సంధించబోతున్నారు. గడియలు అతి దగ్గరలోనే ఉన్నాయి. మార్చి 20 తేదీన గురువారం రోజున ఈ రాశి వారి యొక్క తలరాత మారనున్నది. మీరు కోరుకున్నది ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. మీ కృషి మరియు ఆత్మవిశ్వాసం ఆధారంగా మీరు చాలా పెద్ద గొప్ప విజయాలనైతే సాధించగలుగుతారు. మీ పురోగతి బలమైన అవకాశంగా ఉంటుంది. ఈ మధ్యలో మీరు ప్రత్యర్థుల కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. వ్యాపారాలకు ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యాపారాలకు ఈ కాలంలో ఆదాయం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. తలపెట్టిన పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్, లిక్వర్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగాలలో ఉన్నవారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణం అవుతూ ఉంటాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇక ఈ సమయంలో లక్ష్మీ కటాక్షం అనేది మీకు సంపూర్ణంగా లభిస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రోజు నుంచైతే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీ దశ అనేది తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అమ్మవారు మీపై కరుణ చూపించి కాసుల వర్షాన్ని మీ ఇంట్లో కురిపిస్తుంది. ఇక మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కలలో కూడా ఊహించని అదృష్టం అనేది ఈ ధనస్సు రాశి వారికైతే అందుతుంది. కనుక ఈ ధనస్సు రాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది పూర్తిగా మారిపోతుంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా చాలా ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. ఎందుకంటే మీ గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండటం వల్ల మీ దశ అనేది మారడం అనేది జరుగుతుంది. మీరు ఎన్ని రోజుల నుంచి ఇన్ని కష్టాలు పడ్డందుకు ఇప్పుడు ప్రతిఫలం అనేది దక్కబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ధనస్సు రాశి వారికి ఉద్యోగమైన వ్యాపారమైన డబ్బు ప్రవాహం ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలు కూడా పొందుతారు. అయితే మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఈ మధ్య గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మీ వ్యక్తిగత విషయంలో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా ఉత్తమం. అయితే మీకు ఎన్ని గొడవలు వచ్చినా కూడా కాసేపట్లోనే అవన్నీ కూడా సర్దుకుపోతూ ఉంటాయి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. కనుక ఈ రోజునైతే ఈ రాశి వారికి అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఈ సమయంలో ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాలు సూచనలు ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే సూచనలు అయితే కలుస్తున్నాయి. ఇల్లు, పొలాలు, స్థలాలు వంటివి స్థిరాస్తులు కూడా తప్పకుండా ఈ రాశివారు దక్కించుకోబోతున్నారు. అయితే ఈ రాశివారు వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటాయి. కనుక ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఈ సమయంలో ధనస్సు రాశి వారికి వారి అనుకున్న గుణంగా అయితే పరిష్కారాలు అయితే అవుతాయి. వీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. వీరు పట్టిందల్లా బంగారంగా మారబోయే సమయం అనేది రానే వచ్చిందని చెప్పుకోవచ్చు.